Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ స్పెషల్ ఎగ్ బిర్యానీ అండి. ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో పూర్తి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, ఫుల్ గ్రేవీతో ఎగ్ బిర్యానీ అండి. చికెన్, మటన్, ఫిష్ ఇలా బోర్ కొట్టినట్టయితే ఇలా ఎగ్తో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది రెసిపీ. తక్కువ ఖర్చుతో మనకి మంచి మీల్, మంచి భోజనం చేసిన తృప్తి అయితే కలుగుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గుడ్లని ఇలా బాయిల్ చేసుకోవాలండి. నేను ఇక్కడ అవి వేయించుతున్నాను కదా, మనం బిర్యానీ పైన ఆనియన్స్ వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను ఏంటంటే నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు నాలుగు భాగాలుగా ముక్కలు చేసుకొని వీటిని పేస్ట్ పట్టుకోవడానికి మిక్సీ జార్లో వేసుకున్నానండి. అలాగే ఈ ఇందాక చెప్పాను కదా, బిర్యానీ పైన మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం కదా, సో వాటి కోసం నేను అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకో బౌల్లో, అదే బౌల్లో మనం బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, రెండు నాలుగు యాలకులు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసుకొని మంచిగా కొంచెం వేగించుకోవాలి. ఇంకొక ప్యాన్లో, పక్కన స్టవ్ మీద ఇంకొక ప్యాన్లో ఒక మూడు స్పూన్ మూడు పావులు ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని వేడయిన తర్వాత బిర్యానీ, ఇక్కడే నేను ఎగ్ కర్రీకి టేస్ట్ ఎలా వస్తుందో చూపిస్తున్నాను. యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బిర్యానీ మనం రైస్ వేయడానికి చూస్తున్నారు కదా, అంతా వేగింది. సో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ బిర్యానీ రైస్ తీసుకున్నాను. సో దానికోసమని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోవడమేనండి. ఇందాక నేను మిక్సీ జార్లో తీసుకున్నాను కదా, అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఈ పేస్ట్ అంతా కూడా వేరే దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను త్రీ గ్లాస్ బియ్యం తీసుకున్నాను అన్నాను కాబట్టి four glass of four and half glass water తీసుకోవాలండి. అప్పుడే మనకి బిర్యానీ అనేది మంచిగా వస్తుంది. ఒక one and half spoon salt తీసుకోండి, సరిపోతుంది. ఇవి మరిగించుకుంటే మనకి తర్వాత బిర్యానీ రైస్ అనేది వేసుకోవచ్చు. సో మనం మూత పెట్టేసి వాటిని హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుందాం.
నెక్స్ట్ మనకి కర్రీ ఎలా ఉందో చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇందాక మనం వేసినప్పుడు ఎలా ఉందో కలర్, ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఉడికిపోతుంది మంచిగా. పేస్ట్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ మనకి బిర్యానీని వాటర్ అనేవి కాగాయి. నేను నీళ్లు ముందుగానే వంపేసుకున్నానండి. బిర్యానీకి కావాల్సింది బియ్యం చూసుకోండి, బియ్యం కడిగి వంపేసుకొని బియ్యం రెడీగా పెట్టుకొని మా మరుగుతున్నప్పుడు నేను రైస్ వేసుకున్నానండి. రైస్ వేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి. చేయడం వస్తే చాలా చాలా ఈజీ అండి బిర్యానీ. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది, పొడి పొడిగా చాలా చాలా బాగుంటుంది. సో దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఉంచుకుందామండి. నెక్స్ట్ మనం ఇందాక కర్రీ చూసాం కదా, చూడండి ఆ వాటర్ అంతా ఎనికిపోయి మనకి పేస్ట్ ఎలా తయారైందో, గ్రేవీ గ్రేవీ ఎగ్ గ్రేవీ అనేది తయారైపోతుంది. సో మనకి ఇప్పుడు ఇట్లున్న టైంలో మనం ఉప్పు టూ స్పూన్స్, కారం హాఫ్ స్పూన్ అండ్ కారం రెండు స్పూన్లు, పసుపు హాఫ్ స్పూన్ అండి సారీ, తీసుకొని వీటిని మొత్తాన్ని కలిపేసుకోవాలండి. మంచిగా అడుగంటకుండా కలిపేసుకోవాలండి మనం. చూస్తున్నారుగా, అంతా కలిసేలా తిప్పేసుకోండి మంచిగా. ఎంత బాగా వచ్చిందో చూడండి కలర్ కూడా. మనకి టమాటాలు వేయడం వల్ల ఆ కలర్ అనేది వస్తుందండి. సో మనకి కర్రీ అయిపోయిందిగా, అలా ఆయిల్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం గరం మసాలా పౌడరు, ధనియా పౌడర్ వేసుకోవడమేనండి. వేసుకున్నాక మంచిగా తిప్పేసుకుందాం. ముందుగానే మనం బాయిల్ చేసిన ఎగ్స్ పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనం మూత పెట్టేసుకుందాం దీనికి. అండ్ బిర్యానీ చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే చూడండి. ఇప్పుడు ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత మనం ఇక్కడ సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, సిమ్లో పెట్టేసుకుంటే కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ మనకి కర్రీలో మనం ఎగ్స్ వేసుకోవాలండి. కర్రీ అంతా అయిపోయింది మనకి. సో మనం ఎగ్స్ వేసుకోవడమే ఉంది. మనం చూసారుగా, మనం కర్రీ అయిపోయిన తర్వాత ఆ నూనె అనేది అంచులకి ఎలా వస్తుందో అవి వేగిపోయినట్టు అనమాట. సో మనం ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఉడకబెట్టి పొట్టు తీసుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకొని మంచిగా జాగ్రత్తగా పగలకుండా కలిపేసుకుందామండి మంచిగా. ఈ ఎగ్స్ కొన్ని ఎగ్స్ సరిగా రావండి, బ్రేక్ అయిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉడికించుకొని పొట్టు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. అవి బ్రేక్ అవ్వకుండా ఆ పొట్టుకే స్కిన్ అంతా అంటుకుపోతుంది. అలా కాకుండా మంచిగా తీసుకోవాలండి. మనకి అడుగంటుతుంది అనుకుంటే ఒక చిన్న ఒక హాఫ్ గ్లాసు చిన్న మనం టీ తాగుతాం కదా, దాంతో చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. మనకి మరీ డ్రై అవ్వకుండా కొంచెం లిక్విడ్గా ఉంటుంది. ఇక్కడ నేను కస్తూరి మెంతి ఒక హాఫ్ స్పూన్ తీసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ చిటికెడ పంచదార వేస్తున్నాను టేస్ట్ కోసమని. మీకు ఆప్షన్ అండి, కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో కొత్తిమీర మొత్తం చల్లుకొని మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పేసుకుందామండి. కింద నుంచి తిప్పేసుకుంటూ రావాలండి. అంతేనండి, అయిపోయింది మన tasty egg curry with biryani. మీకు రైతా కూడా చూపిస్తాను సింపుల్ ప్రాసెస్లో. చూడండి, బా ఎంత బాగుందో అసలు, చూసారా అసలు మామూలుగా లేదు. ఫుల్ గ్రేవీ, ఎంత బాగుందంటే అంత బాగుందండి కర్రీ. చూస్తున్నారు కదా, మనకి పక్కన పెట్టేసుకున్న బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా ఎంత విడివిడిగా మంచిగా బారుగా బాయిల్ ఉడికిపోయిందో చూసారు కదా. సో నేను మెతుకు మెదిపి కూడా చూపిస్తున్నాను వీడియోలో, చూసేయండి ఒకసారి. చూడండి ఎలా కుక్ అయిపోయిందో. సో అయిపోయింది మనకి బిర్యానీ అయిపోయింది. సో మనం ఇక్కడ ఏం చేయాలంటే ముందుగానే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అంతా స్ప్రెడ్ చేసేసుకుందాం. అది కొత్తిమీరని స్ప్రెడ్ చేసుకుందామండి. మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చెప్పండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటలు మీ ముందుకి తీసుకొస్తాను. అలాగే కొత్తిమీర కూడా అక్కడక్కడ వేసేసుకుందాం. సో మన ఎగ్దమ్ బిర్యానీ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. Egg curry and biryani. And next raita అని చెప్పా కదా, సింపుల్ రైతా అండి. మనం పాలు తోడేసుకున్న తర్వాత పెరుగైపోతుంది కదా, పెరుగైన తర్వాత కొన్ని ఆనియన్స్, ఒక ఆనియన్, ఒక కొంచెం పిరికెడు కొత్తిమీర కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని కొంచెం ఒక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని ఆ పెరుగునంతటిని మిక్స్ చేసి అందులో వేయటమే. కొన్ని వాటర్ పోసుకోండి, రైతా is ready. So మనం నేను బిర్యానీ ఇంకా ఆగటం ఆలస్యం ఎందుకు, బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి ఒక పట్టు పట్టడమే. చూస్తున్నారు కదా, మంచిగా ప్లేట్లోకి తీసుకొని కర్రీ, ఎగ్ కర్రీ ఇంకా తినడమే. Thank you for watching. Please subscribe my channel. Simple recipe egg dum egg biryani చాలా ఈజీ అండి. Thank you.